శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలే ఈ లోకమునందు కొంతకాలమెన్నో లోకంలో ఉన్నంతసేపు శ్రమలే.
శ్రమలు. పొందవలే
లోకమునందు
కొంతకాలమెన్నో శ్రమలు.
సీయోను పాటలు సంతోషముగా
పాడుచు సీయోను వెళ్ళేదము.
సీయోను పాటలు సంతోషముగా
పాడుచు సీయోను వెళ్ళేదము.
హల్లెలూయా. అపోస్తల కార్యాలు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో ఈ వాక్యం ఇలాగా సెలవిచ్చబడ్డది. అలాగే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో కూడా దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిచ్చబడుతుంది. చూద్దాం ఒకసారి.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము పాప క్షమాపణ నిమిత్తము.
మీరు మారు మనసు పొంది దేని నిమిత్తం అంట? మీరు ఇప్పుడు చెరువు దాకా వచ్చారంటే మారు మనసు ఉంది కాబట్టే, లేకపోతే మీరు దారిలోనే వెనకాలిపోతారు, ఇక్కడ దాకా రానే రారు మీరు అసలు. మొట్టమొదటి మారు మనసు అనే మెట్టు అనుభవం. రెండోది పాప క్షమాపణ నిమిత్తము ఎవరైనప్పటికీ కూడా యేసుక్రీస్తు నామమున దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పాప క్షమాపణ నిమిత్తము. ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి. హల్లెలూయా.
దేని నిమిత్తం బాప్తీసం అని అంటే పాపములు కడుక్కోవడం కోసం, పాప క్షమాపణ నిమిత్తము నీటిలో ఏం చేయాలా?
యేసు బాప్తీసం.
బాప్తీసాలు చాలా రకాలు ఉన్నాయి. చిలకరింపు బాప్తీసం ఉంది, జెండా కింద బాప్తీసం ఉంది, ఏమంటే చాలా రకాల బాప్తీసం. కానీ ఈరోజు మరి సంపూర్ణ ఇంగ్లీష్లో ఉంది ఇమ్రెషన్ వాటర్ బాప్టిజం అంటే దీన్ని. అంటే సంపూర్ణంగా నీటిలో మునిగి లెగడం అనేది అది చాలా విలువకరమైన బాప్తీసం. ఈరోజు మరి అబ్రహాం గారు, భద్రం గారు, నగేష్ గారు మరి పాత పేర్లతో వీళ్ళు తీసుకుంటున్నారు. దేవుడు ఈ కుమారుల్ని ఈ బాప్తీసం ద్వారా రక్షణ అనే టికెట్ పొందుకుంటున్నారు. పరలోక రాజ్యానికి వీరి ఆత్మకే చోటు దొరుకుతుందనే సత్యాన్ని గమనించి మనం ప్రార్థనతో ఈ కార్యక్రమం చేద్దాం. దేవుడి మాటలు దీవించు.